ప్రొద్దుటూరులో అనేక అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, దాని గురించి చెప్పండి. మంచినీటి పైప్ లైన్ 150 కోట్లతో ఆ రోజు స్టార్ట్ చేశారు గత ప్రభుత్వ హయాంలో. ఆయన పూర్తి చేస్తానని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు చేయలేకపోయినారు. ఇప్పుడు మీరు ఆ పనిని ఆపేశారు. అంటే ప్రొద్దుటూరు ప్రజలు మంచినీళ్లు తాగే భాగ్యం కూడా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ పాతబడిన పైప్ లైన్లలో చిలిం బట్టి మురికి నీరు అందులో చేరి ఆ నీళ్లు మన ఇళ్లలో సరఫరా అవుతున్నాయి. ప్రతిరోజు, దాదాపుగా ప్రతిరోజు ఎక్కడో ఒకట ఇలాంటి సమస్యలు జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక వీధిలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అన్ని పైపులన్నీ చిలిం పట్టిపోయినాయి. దీని గురించి మీరు మాట్లాడరు. దీని మీద మీరు వైఖరి ఏంటో స్పష్టంగా ప్రొద్దుటూరు ప్రజలకు సమాధానం ఇవ్వాలా. ఇది నా కోసం కాదు, విచారించుకోండి కావాలంటే. ఎంతమంది ఎన్ని సమస్యల మీద గుంతలు తీసి ఆ పైప్ లైన్ సరి చేస్తా ఉన్నారో మీరు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని గురించి చెప్పండి.